నాయకుడు చూసుకొని రాజకీయాలు చేస్తలేండి అయ్య పేరు చెప్పుకొని రాజకీయాలు చేస్తలేండి అసలు కేసీఆర్ లేకపోతే నిన్న నీ ఐడెంటిటీ ఏంటి కడియం శ్రీయరి అలా రాలే అయ్య పేరు చెప్పుకొని రాలే కుటుంబం పేరు చెప్పుకొని రాలే వంశ రాజకీయాలు కానీ కుటుంబ రాజకీయాలు కానీ నాకు లేవు స్వతహాగా ఎదిగి వచ్చిన నాయకుడు కడియం శ్రీకే నువ్వు నా గురించి మాట్లాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని మాట్లాడ నేను అడుగుతున్న కేటీఆర్ గారు విలువల గురించి నీతి గురించి నువ్వు మాట్లాడు బీఆర్ఎస్ పది సంవత్సరాల కాలంలో ముప్పై ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు పార్టీ మారారు పార్టీ మారిన వాళ్ళలో ఇద్దరిని మీరు మంత్రులుగా కూడా చేశారు మీ ప్రభుత్వంలో పనిచేశారు ఇతర పార్టీల నుంచి ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను పార్టీలోకి తీసుకొని అందులో ఇద్దరిని మంత్రులను చేసిన నాడు ఈ విలువలు ఈ నీతి నీకు గుర్తుకు రాలేదా ఆ ఏం చేస్తున్నావు నువ్వు ఆ రోజు ఏం ఎక్కుతున్నావు నువ్వు మరి ఆ రోజు ఎందుకు స్పందించలేదు మనం చేసేది తప్పు అని కేసీఆర్కి ఎందుకు చెప్పలేదు అంటే ఆనాడు మీరు పార్టీ ఫిరాయించిన వాళ్ళను తీసుకొని ఐదేళ్ళు వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళకు మంచి పదవులు ఇచ్చి ఊరేగి ఇప్పుడు ఫిరాయికులు వీళ్ళు వీళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు మీకు ఆ నైతికా ఉన్నదాన్ని అడుగు అసలు కేటీఆర్ యొక్క నాయకత్వం పైన పలు సందేహాలు వస్తున్నాయి కేటీఆర్ నాయకత్వము సరిపోదు అను కేటీఆర్ నాయకత్వం పనిచేయలేమనే కదా నీ చెల్లె దూరమైంది నీ నాయకత్వం పైన నమ్మకం లేదనే కదా హరీష్ రావు గారు బాధపడుతున్నారు ఇవాళ బిఆర్ఎస్ పార్టీలో ఉన్న అనేక మంది నాయకులు కేటీఆర్ నాయకత్వంలో బిఆర్ఎస్ గెలిచే పరిస్థితి లేదు కేటీఆర్ ది ఐరన్ లెగ్ ఈయనతో కలిసి ప్రయాణం చేయలేమని చెప్పి ఆలోచిస్తున్నారు ఈ విషయం తెలిసిన కవిత ముందుగానే సర్దుకొని కేటీఆర్ నాయకత్వంలో పనిచేయలేము కేటీఆర్తో కాదు అని చెప్పి ఆమె పక్క తప్పు హరీష్ రావు గారు కూడా సమయం కొరకు సందర్భం కొరకు చూస్తున్నారు ఆయన ఏ రోజు ఆయనకు కూడా కేటీఆర్ నాయకత్వం పైన నమ్మకం లేదు కేసీఆర్ ఉన్నాడు కాబట్టి ఆపుతున్నాడు కేసీఆర్ ఉన్న రోజులు మాత్రమే ఆయన కేటీఆర్ నాయకత్వంలో పనిచేస్తాడు తర్వాత ఆయన దారి ఆయన చూసుకుంటాడు ఆ తర్వాత బీఆర్ఎస్ ముక్కలు చెక్కలేదు నీ పార్టీకి సర్దిద్దుకోలేక నీ కుటుంబాన్ని సర్దిద్దుకోలేక అహంభావంతో అహంకారంతో బలుపుతో మాట్లాడడం సరైనది కాదు అహంకారంతో బలుపుతో మాట్లాడినంత మాత్రాన నాయకుడు అవుతున్నాడు అనుకోవడం కూడా సరి కాదు ప్రజల యొక్క ఆలోచనలకు అనుగుణంగా పార్టీని నడిపించే ప్రణాళిక కావాలి ఇలా లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ప్రతిపక్షాలపైన విమర్శలు చేయడము ఆరోపణలు చేయడమే పనిగా పెట్టుకుంటే ప్రజలు దాన్ని అంగీకరించరు దాన్ని స్వీకరించకపోవాలి ఈ కాస్త జ్ఞానం లేకపోతే నువ్వు భవిష్యత్తులో నాయకుడి కాదు నువ్వు భవిష్యత్తులో ఏదో పెద్ద నాయకుడికి కావాలనుకుంటున్నావు సరే ప్రతి రాజకీయ నాయకునికి ఒక లక్ష్యం ఉండడం మంచిదే కానీ ఆ లక్ష్యాన్ని చేర్చుకో చేరుకోవడానికి చక్కగా మాట్లాడాలి సౌమ్యంగా మాట్లాడాలి బల్బును అహంకారాన్ని తగ్గించు ఇప్పటికే నీ మీద పలు కేసులు ఉన్నాయి ఒకవైపు ఫోన్ ట్యాపింగ్ కేసు ఉన్నాయి ఇంకొక వైపు కార్పొరేషన్కి సంబంధించిన ఉంది ఏ రోజును అరెస్ట్ చేయలేకపోతావు తెలియదు బయటికి బయటికి మాత్రము ఉత్తర కుమార ప్రగల్భాలు వరకు అనేక తప్పులు చేసుకుంటా అనేక తప్పులు చేసి ప్రభుత్వం ఉన్నప్పుడు విచ్చలు విడి అవినీతి చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి డబ్బుతో రాజకీయం చేయాలనుకుంటారు అందరికి తెలుసు కథ ఏందో నీ చరిత్ర ఏందో అంత గోకుడుగాళ్లు తీగురు గాను తయారై నాయకులే ఆ రకంగా ఉండడానికి కింద కూడా అదే పని చేస్తారు వీళ్ళు వచ్చి విలువల గురించి నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడుతారు కడియం శ్రీ ఏది దమ్మున్న నాయకుడు కాబట్టి రెండు సంవత్సరాలలో ఈ నియోజకవర్గానికి పద్నాలుగు వందల కోట్ల రూపాయల అభివృద్ధి నిధులు ఒక ఆయన శ్వేతపత్రం ప్రకటించమనుకున్నాడు తప్పకుండా ప్రకటిస్తాను త్వరలో